ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సాంస్కృతిక శాఖ నుంచి చేపట్టినటువంటి bathukamma కార్యక్రమం ఈరోజు మన వరంగల్ వెయ్యి స్తంభాల గుడిలో మొదటి రోజు ఆట మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వెయ్యి స్తంభాల గుళ్ళో అంగరంగ వైభవంగా bathukamma జరుపుకోవడానికి వచ్చినటువంటి నా తోబుట్టువులందరికీ కూడా bathukamma ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ bathukamma పాటలతో ఆటలతో మనలోని బాధను మరియు ఆ సంతోషాన్ని ఒకరమొకరం పంచుకొని రాబోయే రోజుల్లో మనకంతా మంచి జరగాలి, మంచి పంటలు పండాలి, రైతులకు మంచి గిట్టుబాటు ధర రావాలి, అందరు పిల్లలు తల్లులు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, తెలంగాణ పచ్చగా ఉండాలి. మీ అందరికీ కూడా పేరు పేరున సద్దుల బ‌తుక‌మ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.